హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వేపాకు ఈ పేరు వినగానే అబ్బా చేదు అంటారు కదా. అయితే వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారిణి అని చెప్తారు. మన తాతలు తండ్రులు అందరూ కూడా ఈ వేపాకు గురించి చెప్పే ఉంటారు, మీ అందరూ కూడా వినే ఉంటారు దీని విశిష్టత ఏంటి అన్నది. వేపాకుల్లో anti inflammatory, anti hyperglycemic, anti ulcer, anti malarial, anti viral, anti ఆక్సిడెంట్లు అనే లక్షణాలు చాలా ఉన్నాయి. అలాగే యాంటీ ముటాజెనిక్, యాంటీ కార్సినోజెనిక్ లక్షణాలు కూడా చాలా ఉన్నాయి. ఇవే కాదండి, ఈ వేపాకుల్లో vitamin A, C, carotenoids, linoleic, oleic లాంటి సమ్మేళనాలు కూడా ఉన్నాయి. మరి రోజు ఖాళీ కడుపుతో ఈ వేపాకులు తింటే ఉండే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మరి వీటి గురించి మనం తెలుసుకుందాం. వేపాకులు చేదుగా ఉంటాయి, కానీ వేపలో ఉండే ఔషధ గుణాలు మాటల్లో చెప్పలేనివి. ప్రతి ఒక్కరికి ఇందులో ఉన్న ఔషధ గుణాలు తెలుసు. తినగ తినగ వేము తీయనుండు అని వేమన పద్యంలో ప్రతి ఒక్కరూ చిన్నప్పుడు మరి చదువుకున్నారు కదండి. అంటే తినగా తినగా వేపాకు కూడా తీయగా అయిపోతుంది అనేసి. ఈ వేపాకులను రోజు పరగడుపున 4 లేదా 5 లేత ఆకులను తీసుకొని తినటం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇలా వేపాకు నమలడం వల్ల మలబద్ధకం సమస్య ఉంటే ఆ సమస్య నుంచి తగ్గుతుందండి. దాని నుంచి మనం అయితే బయటపడిపోవచ్చు. ఎందుకు అంటే వేపాకులో ఫైబర్ పుష్కలంగా ఉంది. ఇది మలబద్ధక సమస్యను పరిష్కరిస్తుంది. అందువలన లేత ఆకులు పరగడుపున నమలమంటున్నారు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుకోవడానికి వేపాకులు తీసుకోవచ్చు. ఉదయం పూట ఖాళీ కడుపుతో తింటే డయాబెటిక్ రోగులకు చాలా మంచిది ఈ లేత ఆకులు పరగడుపున నమిలి తినడం. 2 రోజులు చేదుగా ఉంటాయి, మూడో రోజు అవి తీయగానే అనిపిస్తాయి తింటే. చర్మ సంబంధిత వ్యాధులు అంటే దురదలు, గజ్జి, తామర, చిముడు వంటివి రాకుండా ఉంటాయి ఈ వేపాకుతో స్నానం చేసిన వేప నీరుతో. పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ వేపాకు నమలడం వల్ల మన పేగు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది అని పెద్దలు కూడా చాలామంది చెప్తారు. పసుపుతో కలిపి ఉండలు చేసి నమిలిస్తారు. జుట్టు సంరక్షణకు తోడ్పడుతుంది. వేపాకును షాంపూలు మరియు కండిషనర్లో ఉపయోగించడం వల్ల చుండ్రు సమస్య తగ్గుతుంది. మన జుట్టు బలంగా ఉండడంతో సహాయపడుతుంది. చూసారా ఎన్ని మంచి గుణాలండి. జీర్ణ వ్యవస్థకు మేలు. ఈ వేప జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గిస్తుంది. కడుపు ఉబ్బరము, గ్యాస్ సమస్యలు రాకుండా చూస్తుంది. వేపాకు పసుపు నీటిలో మరిగించి ఆ నీటిని స్నానం చేయడం వల్ల మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు. ఇదండి నాకు తెలిసిన విషయాలు వేపాకు గురించి మీ ముందు ఉంచాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.